Hello everyone, welcome back to my channel ismart chiranjeevi. ఇవాళ టెర్రస్ గార్డెన్లో మొదటి harvest చేయబోతున్నాను. నేను వీడియోస్ పెట్టి చాలా డేస్ అయింది. ఇవాళ తీరిక దొరికి ఇవాళ వీడియో తీస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు కోస్తుంది మిర్చి అనమాట. అవి చాలా ఘాటుగా ఉంటాయి, ఘాటు మిర్చి, పచ్చగా ఉంటాయి కాయలు. ఈ చెట్టు పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది. చిన్న చెట్టే, హైబ్రిడ్ అనుకుంటున్నా. చిన్న చెట్టుకే చాలా కాయలు కాసాయి అన్నమాట. దీనికి ఒక సైడ్ ఏమో బ్లాక్ కలరు, ఒక సైడ్ ఏమో అటు సైడ్ గ్రీన్ కలర్ ఉంటుంది అనమాట. అదొక రకమైన మిర్చి. వీటిని నేను harvest చేస్తున్నా. అలాగే పక్కన టమాటోస్ నేను పెట్టలేదు. కూరగాయలు కట్ చేసిన వాటర్ ఉంటే టమాటాలు ఉన్నవి, దాంట్లోంచి పడిన విత్తనాలు వచ్చాయన్నమాట. ఇవి చెర్రీ టమాటోస్ అయ్యాయి. ఒక కాయ పండిందనమాట. చాలా కాయలు ఉన్నాయి కానీ అవన్నీ అవి మగ్గడానికి టైం రాలేదు. ఇది పాలకూర వేశాను, వచ్చాయి. అవి ఇంకా ఎదగడానికి టైం ఉంది. ఇక్కడ ఎర్ర తోటకూర ఉన్నాయి, చక్కగా వాటిని టైం చూసి harvest చేసుకోవాలి. అలాగే ప్రతి టబ్లో టమాటోస్ పెట్టాను, టమాటో బడ్డింగ్ స్టేజ్లో ఉంది. అలాగే పచ్చిమిర్చి కూడా పూత బాగా వేస్తుంది. రాలిపోకుండా మనం పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవాలన్నమాట. టమాటో ఒక ఒకటి వచ్చింది అండ్ మిర్చీస్ కూడా.
ఇక్కడ బీభత్సంగా దీనికి ఆకులు కనపడట్లా, బీభత్సంగా కాయలే ఉన్నాయి చూడండి చాలా మట్టుకి. ఇవిగో దారుణంగా కాసింది. టెర్రస్ గార్డెన్లో ఇంకా బాగా పెట్టాలి. ఇది పెద్ద సైజు టమాటో, ఇవి ఏమంటారు చెర్రీ టమాటోస్. పూచిన ప్రతి పూత మట్టుకి కాయ అవుతుంది. శీతాకాలం కదా, టమాటో సీజన్. ఉల్లి బందులు ఇవన్నీ మీకు తెలిసిందే. పాలకూర
ఇక ఇక్కడికి వస్తే ఇది పాలకూర అన్నమాట. నేను ఒత్తుగా వేయలేదు, ఒత్తుగా వేసిన మొక్కలో నుంచి రెండు తీసి సెపరేట్గా పెట్టా, అందుకే పెద్ద పెద్ద ఆకులు వచ్చాయన్నమాట. మీరు ఒత్తుగా పాలకూర వేసుకోవద్దు, సెపరేట్గా వేసుకుంటే బాగా కాస్తుంది అనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి ఆకుకూరలు అనేవి.
ఇట్లా ఇవి కోసుకుంటే అవి మళ్ళీ వస్తాయి అన్నమాట, బాగా బ్లూమ్ అవుతాయి.
పెద్ద కొయ్యి, చిన్న కొయ్యి మాకు.
సరే చిన్న మనం కొయ్యంలే, నేను కొయ్యమన్నా నేను కొయ్యను అనుకో. ఓకే, పాలకూర వచ్చిందనమాట. ఓకే, పాలకూర బాగా వచ్చింది కదా.
అలాగే కింద నేను బీరకాయలు పెట్టాను అనమాట. అవి పెట్టి చాలా కాపు కాసింది. నేను వీడియో ఖాళీ లేక తీయలేదు. ఇక ఇవి ఆఖరి కాపు అనుకుంటున్నాను బీరకాయలు. బీరకాయల సీజన్ అయిపోయింది, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాలి, చూసి పెడతాను అనమాట. ఇవి బాగానే వచ్చాయి. ఇది ఆఖరి సీజన్ అనమాట.
చిట్టి చిక్కుడు పూత స్టార్ట్ అయింది. ఇక్కడ వంగలు ఉన్నాయిలే, వంగ ఇలా ఉన్నాయి, చెట్లు గ్రో అవుతున్నాయి చూడు, స్టేజ్లో ఉన్నాయి. కొయ్యి.
పుర్రమందా? అది విత్తనాలు ఉంచుతాను.
ఇక ఇక్కడికి వస్తే మనకి సొర అదే ఆనపకాయలు, ఇవి చాలా పిందెలు వచ్చాయి. ఇన్ని కాయలు రావడానికి నేను చేసిన ట్రిక్ ఏంటంటే పాలినేషన్ అనమాట. పాలినేషన్ ఎలా చేయాలో మీకు నేను చివరిలో చెప్తాను. దాన్ని చూసి ఇలా ఎన్ని కాయలు పొందొచ్చు. చక్కగా బయట కొనే పని లేకుండా మనం సేంద్రియ పద్ధతిలో, I mean organic వేలో పండించుకోవడం వల్ల మనకి హెల్త్కి ఎటువంటి డిసీజెస్ రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోగలం. దాంతో పాటుగా మనం మన చోట్ల మనం పెంచుకొని మనం తింటున్నామంటే హ్యాపీనెస్ వేరనమాట. అవి ఆనపకాయలు చాలా వచ్చాయి అండ్ తయారైనవి అని చెప్పి నేను మా నాన్నమ్మ నేను కలిసి కోస్తున్నాం. అలాగే చాలామందికి ఇవ్వడం జరిగింది. అవన్నీ మేమే ఎక్కడ తింటామని చెప్పండి అని చెప్పేసి చాలామందికి ఇచ్చాము. They feel very happy. So that's why we growing very well here. ఇక సొరకాయలు అండ్ బారుగా ఉంటాయి ఆనపకాయల సొరకాయలు పచ్చగా ఉన్నాయి. వాటిని కూడా harvest చేసిన కానీ నేను మీకు వీడియోలో చూపించట్లేదు, అది ఇంకొకసారి తీసి చూపిస్తా, ఇది లెంత్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి. ఇక ఇది పిల్లర్స్ దాంట్లో ఊసల్లో కాసింది కాయ, అది ఇంకా పెద్దదైపోతుంటే దాంట్లో సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి నేను తీసేస్తున్నాను. అది కట్ చేసి పైకి లేపుతుంటే రావట్లా, అది పట్టేసింది అనమాట, గీతలు పడిపోయినాయి. రెండు పెద్ద పెద్ద ఆనపకాయలు వచ్చాయండి, చాలా హ్యాపీగా ఉంది. అలాగే పొట్లకాయ ఒకటి పండిపోయి ఉంది, విత్తనాలు తీసుకోవాలి, దాన్ని ఇప్పుడు నేను తీస్తాను.
సీడ్స్గా ఉంచా. ఇప్పుడు దీన్ని నేను ఎండబెడతా, ఎండబెడదాం దీన్ని.
<laughs> ఇలా కాలక్షేపంగా సాయంత్రం వేళ పక్షుల సవడులతో మేము, నేను, మా అమ్మ, మా అమ్మమ్మ కలిపి ఇవన్నీ harvest చేస్తున్నాం అనమాట. చాలా హ్యాపీ మెమోరీస్ ఇవి.
ఎండ పెట్టు అసలు.
స్మెల్ పట్టుకో, గట్టి నొక్కేమో.
పెట్టు.
ఇక్కడ పాలినేషన్ చూపిద్దురా. పాలినేషన్ ఎలా చేయాలంటే, ఇది ఫీమేల్ ఫ్లవరు, ఇది మేల్ ఫ్లవర్. దీని మీద ఉన్న రేణువులు దీనిపై పడాలి. ఇది పాలినేట్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి పెందల ఫామ్ అవుద్ది అనమాట. ఇక్కడ బలమంతా వెళ్ళిపోకుండా ఇక్కడ చిగుళ్ళు కట్ చేసుకోవాలి చివరిలో. ఇప్పుడు ఇది దీనికి బలం దీనికి పోయి తయారవుద్ది అనమాట. ఇంకా డన్.
ఓకే ఉన్నాయి.
ఆపే.
అదండి, ఇది ఇది కూడా పాలకూర చివరిగా కోస్తున్నాం. దీంతే దీంతో లాస్ట్ వీడియో చాలా లెంత్ అయిపోయింది, తిట్టుకోకండి. సరే, ఇక్కడితో వీడియో ఎండ్ అవుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అప్పటి వరకు ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for your love and support. ఉంటాను, మళ్ళీ కలుస్తా.
हाय रामा ये क्या हुआ, क्यों ऐसे हमें सताने लगा।